రాజమండ్రి శివార్లలోని దివాన్ చెరువు, ఆటోనగర్ పరిసరాల్లో పెద్ద పులి సంచారం స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. తాజా సమాచారం ప్రకారం గత 2 రోజులుగా రాజమండ్రి రూరల్ మండలం తొర్రేడు, గాడాల, కొంతమూరు గ్రామాల్లో తిరిగిన పులి ఇప్పుడు నగర శివార్లకు చాలా దగ్గరగా వచ్చింది. ముఖ్యంగా దివాన్ చెరువు, ఆటోనగర్, లాలా చెరువు, హౌసింగ్ బోర్డ్ కాలనీ వంటి జనసంచారం ఉన్న ప్రాంతాల్లో పులి ఆనవాళ్లు లభించాయి. దివాన్ చెరువు సమీపంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్ ప్రహరీ గోడపైకి పులి ఎక్కుతున్న దృశ్యాలను ఒక కారులో వెళ్తున్న ప్రయాణికులు రికార్డ్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఇప్పటి వరకు ఈ పులి 3 ఆవులను, ఒక దూడను చంపినట్లు సమాచారం. ఆకలితో ఉన్నప్పుడు మాత్రమే ఇది దాడి చేస్తోందని అధికారులు చెబుతున్నారు. అటవీ శాఖ, పోలీస్ మరియు రెవెన్యూ యంత్రాంగం రాజమండ్రి శివారులో హై అలర్ట్ ప్రకటించాయి. పులిని పట్టుకోవడానికి డ్రోన్ కెమెరాలు, 15కి పైగా ట్రాప్ కెమెరాలు మరియు 2 బోన్లను ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా మహారాష్ట్ర నుండి వచ్చిన ర్యాపిడ్ రెస్పాన్స్ టీం గాలింపు చర్యల్లో పాల్గొంటోంది. పులి భయంతో రాజమండ్రి రూరల్, రాజానగరం, సీతానగరం, కోరుకొండ మండలాల్లోని పాఠశాలలకు అధికారులు సెలవు ప్రకటించారు. రాత్రి వేళల్లో ఎవరూ ఒంటరిగా బయటకు రాకూడదు. పశువుల పాకల వద్ద మరియు ఇంటి ఆవరణలో ఎక్కువ కాంతినిచ్చే బల్బులను ఏర్పాటు చేసుకోవాలి. పొలాలకు వెళ్లేటప్పుడు గుంపులుగా వెళ్లాలని, శబ్దాలు చేస్తూ ఉండాలని అటవీశాఖ అధికారులు హెచ్చరించారు. ఈ పులి మహారాష్ట్రలోని తడోబా రిజర్వ్ నుంచి గోదావరి నదిని దాటి ఇక్కడకు వచ్చిందని, త్వరలోనే ఇది పాపికొండలో అటవీ ప్రాంతంలోకి వెళ్లే అవకాశం ఉందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.